సమావేశాల్లో యానాదులకు ప్రత్యేక కార్పొరేషన్ ఇవ్వాలని కోరినందుకు నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ జిల్లా అధ్యక్షులు పులి చెంచయ్య కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి ధన్యవాదాలు తెలియజేశారు. అపరిష్కృతంగా ఉన్న తమ సమస్యలను రాష్ట్ర స్థాయిలో తెలిసేలా కోవూరు ఎమ్మెల్యే తమ వాణి ద్వారా తెలియజేశారన్నారు. ఎస్టీ సెల్ నాయకులు కొమరిగిరి దయాకర్ మాట్లాడుతూ యువగళం పాదయాత్రలో నారా లోకేష్ ప్రకటించిన విధంగా దుర్భర జీవితాలను అనుభవిస్తున్న యానాదులకు ప్రత్యేక కార్పొరేషన్ ఇవ్వాలని సభను ఉద్దేశించి స్పీకర్ గారిని కోరడం చాలా సంతోషించదగిన విషయమన్నారు. నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ కోశాధికారి యాకసిరి లోక్ సాయి మాట్లాడుతూ యానాదుల స్థితిగతులపై సుదీర్ఘంగా ప్రసంగించిన కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి ప్రత్యేక అభినందన ధన్యవాదాలు తెలియజేశారు. Yanadi health and education trust కార్యదర్శి పోట్లూరు శ్రీనివాసులు మాట్లాడుతూ కోవూరు నియోజకవర్గంలో యానాదుల పట్ల గతంలో కూడా అసెంబ్లీలో ప్రస్తావించారని, దాని కొనసాగింపుగా నిన్న యానాది కార్పొరేషన్ ఇవ్వాలని సభా స్పీకర్ గారిని కోరడం ఆనందదాయకమని అన్నారు. ఈ కార్యక్రమంలో రాజగిరి శ్రీనివాసులు, ఏకొల్లు సుధాకర్, ఏలూరు బుజ్జయ్య, పులి నాగభూషణం తదితరులు పాల్గొన్నారు.
నేషనల్ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ఏదైతే ఈ దేశంలో అట్టడుగు అట్టడుగు వర్గాలలో అతి దుర్భరమైనటువంటి జీవితాన్ని గడిపేది యానాదులు. ఆ యానాదుల యొక్క సంక్షేమం కోసం ఎంతోమంది ఎన్నో రకాలుగా అవి చేస్తాం ఇవి చేస్తామని చెప్పని ఎన్నో మాటలు చెప్పారు. కానీ మేము కూడా చేస్తారు చేస్తారు చేసేసారని చెప్పని భ్రమలోనే బతికాము. కానీ నిన్న మన గౌరవ కోవూరు శాసనసభ్యురాలు శ్రీ వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు అసెంబ్లీలో మాట్లాడి మాట్లాడినటువంటి ఆ విధానం యావత్ యానాది జాతికి గర్వకారణంగా ఉంది. ఎందుకంటే మా యానాదుల యొక్క వాణిని, మా యానాదుల యొక్క బాధను, మా యానాదుల యొక్క గోడుని అసెంబ్లీలో ప్రస్తావించడం అనేది చిన్న విషయం కాదు. అందులో మేడం గారు ప్రత్యక్షంగా మా బాధల్ని దగ్గర నుంచి పరిశీలించారు. ఆ పరిశీలించి మేము ఏ విధంగా కాలకట్ల మీద జీవిస్తున్నాం, మేము ఏ రకంగా ఆధార్ కార్డులు లేకుండా ప్రభుత్వ పథకాలకు దూరంగా ఉంటున్నాం, మేము ఒకే ఇంట్లో మూడు కాపురాలతోటి ఎలా మగ్గుతూ ఉన్నాము, ఇటువంటి దుర్భరమైనటువంటి విషయాలను కూడా ప్రస్తావించారు. చాలా గొప్ప విషయం. ఇది కాకుండా యానాదులు బాగుపడాలంటే యానాది కార్పొరేషన్ ఉండాలని చెప్పని ప్రసన్న అసెంబ్లీలో తెలియడం చాలా గొప్ప విషయం. ముఖ్యంగా మీరందరూ చూసుకుంటే ప్రతి ఒక్క ప్రతి ఒక్క సంఖ్యతో పని లేకుండా, జనాభాతో పని లేకుండా ప్రతి కులానికి కార్పొరేషన్ ఇచ్చినటువంటి ఘనత మన చంద్రబాబు నాయుడు గారికి ఉంది. దాంట్లో దృష్టిలో పెట్టుకొని ఈ యానాదులు ఇప్పటికి కూడా డెబ్బై ఏళ్ల స్వతంత్ర దాంట్లో ఇప్పటికి కూడా వెనకబడినారని చెప్పని భావించి యానాదులను కూడా ఆదుకోవాలని చెప్పని ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడారు. ఇప్పుడు కూడా యానాదులకు ఏదో ఒకటి చేయాలని తపనతో ఉన్నారు. అయితే మా అదృష్టం మన లోకేష్ బాబు గారు యువగళం పాదయాత్రలో యానాది కార్పొరేషన్ ఇస్తామని చెప్పి నెల్లూరు జిల్లా యువగళం పాదయాత్రలో ప్రకటించడం, దానిని మా కోవూరు ఎమ్మెల్యే గారు వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు నిన్న అసెంబ్లీలో గుర్తుకు తీసుకురావడం, దాని మీద మరలా మరలా చర్చలు జరిపి త్వరలోనే మాకు యానాది కార్పొరేషన్ ఇచ్చి మా యానాది బతుకుల్లో అంతో ఇంతో వెలుగులు నింపాలని చెప్పని మా గురించి అసెంబ్లీలో ప్రస్తావించినటువంటి మా గౌరవ కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారికి యావత్ యానాది జాతి తరపున ఆమెకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను.
చిరు లోక్సాయి, నేను నెల్లూరు జిల్లా నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ కోశాధికారిగా ఉన్నాను. ముందుగా నెల్లూరు జిల్లా యానాదులందరూ కళ్ళల్లో కానీ మనుషుల్లో కానీ ఒక పండగ వాతావరణం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే నిన్న కోవూరు శాసనసభ్యులైనటువంటి గౌరవనీయులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఎన్నడూ ఎవరు పట్టించుకొని దాఖలాలు లేవు. కానీ ఆమె ప్రచారంలో చూసింది, ఆమె కళ్ళతో అబ్జర్వ్ చేసింది, క్షుణ్ణంగా పరిశీలించి గౌరవ చంద్రబాబు నాయుడు గారికి, స్పీకర్ గారికి ఆమె మాట రూపంలోనే కాకుండా లిఖిత రూపంలో కూడా అందించడం చాలా గర్వంగా ఉంది. గతంలో ఒకసారి మాట్లాడారు, మాట్లాడేసి అయిపోయింది అని అనుకోకుండా మళ్ళీ రెండోసారి యానాదులు కార్పొరేషన్ ఇవ్వాలి, మనం వాళ్ళకి హామీ ఇచ్చున్నాము అని దాన్ని ఒకసారి ప్రస్తావించడం చాలా గర్వంగా ఉంది. ఎందువల్లనంటే యువగళ ప్రా పాదయాత్రలో నారా లోకేష్ బాబు గారు గారు కూడా చెప్పారు. అదేవిధంగా కోవూరు సిటీ నడిబొడ్డైనటువంటి ప్రాంతంలో నారా చంద్రబాబు నాయుడు గారు ప్రచారంలో భాగంగా రాగానే నా యానాదులందరూ ఈసారి నాకు అండగా ఉన్నారు, నేను ముఖ్యమంత్రి అయిన మరుక్షణం యానాదులకి ఖచ్చితంగా యానాది కార్పొరేషన్ తీసుకొస్తానని భారీ బహిరంగ సభలో చెప్పడం జరిగింది. దాన్ని ప్రత్యేకించి మా ఎమ్మెల్యే గారు, సార్ మనం ఈ విధంగా చెప్పున్నాము, చేయాలని ఈరోజు అసెంబ్లీలో చెప్పడం జరిగింది. దాన్ని గౌరవ స్పీకర్ వారు కూడా ఆహ్వానించి అమలు చేస్తామని చెప్పడం చాలా సంతోషంగా ఉంది. గిరిజనులు దాంట్లో ముఖ్యంగా యానాదులు చెరువు కట్టల మీద, కాలువల కట్టల మీద బతుకుతుంటే వాళ్ళ గురించి ఒక ఓట్ బ్యాంక్గా చూసారే తప్ప వాళ్ళని తీసుకొచ్చి అసెంబ్లీలో ప్రస్తావించాలి, దీన్ని సీఎం దృష్టికి తీసుకెళ్ళాలి, వాళ్ళకి న్యాయం జరగాలని చేసిన ఒక ఏకైక ఎమ్మెల్యే గారు ఎవరైనా ఉన్నారంటే అది గౌరవనీయులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు అని చెప్పి మనస్ఫూర్తిగా ఆమెకి అభినందనలు తెలియజేసుకుంటున్నాం.
మీడియా మిత్రులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను. ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో ప్రెస్ మీట్ కట్టడానికి ముఖ్య సందేశం, యానాది కార్పొరేషన్ కొరకు ఎన్నో ఏళ్ళగా ఎదురు చూస్తూ ఉన్నాం. ఈ జిల్లాలే కాదు, ఈ రాష్ట్రంలో మా యొక్క గుర్తింపు కోసం మేము ఎన్నో విధాలుగా ధర్నాలు చేసాం, అర్జీలు ఇచ్చాం. ఎంతోమందికి రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళి గత ప్రభుత్వంలో కూడా మంత్రులకి ఇచ్చాం, ఎమ్మెల్యేలకు ఇచ్చాం, మాకు ప్రత్యేక కార్పొరేషన్ ఇవ్వండి, మా జిల్లాలో పదిహేను వందల గ్రామాలు ఉన్నాయి, నాలుగు లక్షల మంది గిరిజనులు ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే దాదాపు పది లక్షల మంది యానాదులు ఉన్నాం, మాకు ప్రత్యేక కార్పొరేషన్ ఇవ్వమని మేము ప్రతి ఒక్క రాజకీయ నాయకుల్ని మేము వేడుకున్నాం. కానీ మమ్మల్ని గుర్తించిన వాళ్ళు ఎవరు లేరు. ఈరోజు నిన్న మా కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు నిన్న అసెంబ్లీలో మాట్లాడుతూ మమ్మల్ని గుర్తించి మా యానాదులకి కార్పొరేషన్ తీసుకురావాలన్న ఒక ఆలోచనతోటి ఆమె అసెంబ్లీలో ప్రసంగించడం మా యానాది జాతి తరపున, మా జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క గిరి గిరిజన తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే మేము ఎన్నోసార్లు ఎన్నో విధాలుగా కూడా మా యొక్క మా రాష్ట్ర ఈ రాష్ట్రంలో పది లక్షల మంది గిరిజనులు ఉంటే గుర్తింపించిన వాళ్ళు ఎవరూ లేరు. మన చంద్రబాబు నాయుడు గారు కూడా, లోకేష్ బాబు గారు కూడా ప్రసారాల్లో మా యానాదులకి ప్రత్యేక కార్పొరేషన్ తీసుకొస్తామని మాట ఇచ్చారు. ఆ యొక్క మాటని గౌరవించి మేము వాళ్ళకి మేము చేయాల్సింది చేసాము. మమ్మల్ని గౌరవించి మా ప్రశాంత్ మేడం గారు నిన్న అసెంబ్లీలో యానాది కార్పొరేషన్ గురించి మాట్లాడటం ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను విడవలూరు మండల ఎస్ఎస్ఎల్ మండల ప్రెసిడెంట్గా పనిచేశాను. ఈ రోజు నాటికి కూడా మేము ఆలోచించేది, మేము ఆపేతపడేది కూడా ఈరోజు మాకు కళలు నెరవేరే నెరవేరే రోజులు వచ్చాయని ఈ యొక్క మీడియా ముఖంగా ప్రత్యేకంగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.